ఓం నమః శివాయ. యం హీనా వ్యథాయంచతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం స్కోమృతత్వాయ కల్పితే. ఏలనన ఓ పురుషశ్రేష్ఠ, ధీరుడైన వాడు సుఖదుఖములను సమానముగా చూచును. అట్టి పురుషుని విషయేంద్రియ సంయోగములు చలింపజేయజాలవు. అతడే మోక్షమును పొందుటకు అర్హుడు. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము ఇస్తాడమ్మా దైవము. ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము ఇస్తాడమ్మా దైవము. ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. ప్రేమే నోమని నోచాను, మనసే కోవెల చేశాను. ప్రేమే నోమని నోచాను, మనసే కోవెల చేశాను. పూజించాను, సేవించాను, పూజించాను, సేవించాను. దేవుడు కరుణించాడు, నా సేవను అర్థించాడు. పసుపు కుంకుమలు ఇచ్చాడు, బ్రతుకును పండగ చేశాను. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము ఇస్తాడమ్మా దైవము. ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. ఎందరో నోములు నోచారు, ఎందరో పూజలు చేశారు. ఎందరో నోములు నోచారు, ఎందరో పూజలు చేశారు. అందరి నోములు పండవు, అందరి ఆశలు తీరవు. వరమై ఒకరికి చెందును, విషమై ఒకరిని మింగును. నోముల పామని అనుకోని ప్రేమే శాపం అయివేనా. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము ఇస్తాడమ్మా దైవము. ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. నోములు పూజలు చేయాలా, లంచం దేవుడికి ఇవ్వాలా. నోములు పూజలు చేయాలా, లంచం దేవుడికి ఇవ్వాలా. మారని మనసు మాయని మమత, మారని మనసు మాయని మమత మనలో కరువైపోతే అది మనదే కోపం అయితే తప్పదు దానికి పరితాపం, నిప్పును తాకదు అనుతాపం. నోచిన నోముకు ఫలము, చేసిన పూజకు వరము ఇస్తాడమ్మా దైవము. ఆ ఇచ్చినదే మన భాగ్యము, ఆ ఇచ్చినదే మన భాగ్యము. ఓం నమః శివాయ. ఓం నమః.